హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ ఏమిటంటే, సీఎం చంద్రబాబు నాయుడు గారు vision two thousand forty seven గురించి అసెంబ్లీలో చర్చిస్తూ, విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో ప్రతి ఎమ్మెల్యే కూడా భాగస్వామ్యం కావాలి, విజన్ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్లను మేము రూపొందిస్తున్నాము. గతంలో రెండు వేల ఇరవైలో విజన్ టూ థౌజండ్ ట్వంటీ మేము తీసుకువచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాము. ఈరోజు హైదరాబాదు ఇలా ఉండడానికి నేనే కారణం. ఈరోజు రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండడానికి అందుకు కూడా నేనే కారణం. రాయలసీమకు నీళ్లు పారడానికి అందులో నేనే కారణం. సొల్లు చెబుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర ప్రజలకు ఈయన చేసింది ఏమీ లేదు. కానీ విజన్ టూ థౌజండ్ ట్వంటీ పేరుతో అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు కుచ్చుటోపీ పెట్టారు, ప్రజల్ని మోసం చేశాడు. ఈరోజు మళ్ళీ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ పేరుతో ప్రజలకు మరోసారి కుచ్చుటోపీ పెట్టేందుకు చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తున్నారు. ఈరోజు assembly సాక్షిగా మీరు మాట్లాడుతున్న మాటలను చూస్తుంటే ప్రజలందరికీ కూడా వాస్తవాలు తెలియజేయాలి అనే ఉద్దేశంతో నేను మీడియా ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అంటున్న మీరు గతంలో విజన్ టూ థౌజండ్ ట్వంటీ పేరుతో మీరు ప్రజలకు ఏం చేయగలిగారో ప్రజలందరికీ కూడా తెలియజెప్పాలి. అన్నీ నేనే చేసేసాను, అంతా మే నేనే డెవలప్ చేసేసాను, హైదరాబాదు నేనే డెవలప్ చేసేసాను అని మీరు అంటున్నారు కదా, ఏం డెవలప్ చేశారు? విద్యారంగాన్ని అభివృద్ధి చేశారా? వైద్య రంగాన్ని అభివృద్ధి చేశారా? రాష్ట్రానికి ప్రాజెక్టులు తీసుకొచ్చింది మీరా? రాష్ట్రానికి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చింది మీరా? రాష్ట్రంలో వన్ నాట్ ఎయిట్ వాహనాలను తీసుకొచ్చింది మీరా? రాష్ట్రంలో ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొచ్చింది మీరా? రాష్ట్రంలో రైతు భరోసా కేంద్రాలను తీసుకొచ్చింది మీరా? రై రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చింది మీరా? రాష్ట్రంలో విలేజ్ హెల్త్ కేర్ క్లినిక్లు తీసుకొచ్చింది మీరా? రాష్ట్రంలో ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాం తీసుకొచ్చింది మీరా? మరి రాష్ట్రానికి మీరు ఏం తీసుకొచ్చారు అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. రాష్ట్రానికి ప్రైవేటు కళాశాలలు తీసుకొచ్చారు, ఫీజులు పెంచారు. రాష్ట్రంలో ప్రైవేటు కళాశాలల ద్వారా ఫీజులు అమాంతం పెంచేసి ప్రజల జీవితాలతో ఆటలాడుకున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో ప్రతి గ్రామీణ ప్రాంతంలో కూడా ప్రతి బడిని నాడు నేడు కార్యక్రమం ద్వారా అభివృద్ధి చేయటం జరిగింది.
ప్రతి బడిలో కూడా, government బడిలో కూడా ఇంగ్లీష్ మీడియం విద్య తీసుకురావాలి. ప్రైవేటు పాఠశాలల్లో పిల్లలు ఎలాగైతే చదువుకున్నారో government పాఠశాలల్లో కూడా మనం అటువంటి విద్య అందియాలి అని ఇంగ్లీష్ మీడియం విద్య తీసుకొచ్చి సిబిఎస్ఈ సిలబస్ను కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకురావడం జరిగింది. అన్ని ప్రభుత్వ బడుల్లో మౌలిక సదుపాయాలు ఆయనే ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకురావటం వల్ల ప్రతి పేదవాడికి, ప్రతి కుటుంబానికి ప్రభుత్వ పథకాలు కానీ ప్రభుత్వం కానీ దగ్గరగా వచ్చింది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. పోనీ అటువంటి పని మీరు ఎప్పుడైనా గతంలో చేశారా? మళ్ళెందుకు విజనరీ ఫార్టీ సెవెన్ అంటున్నారు? విజనరీ ట్వంటీ గురించి పదే పదే కూడా మీరు అసెంబ్లీలో కాలయాపన చేస్తూ ప్రజల జీవితాలతో మీరు చెలగాటమాడుతున్నారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. రాష్ట్రంలో ప్రతి విద్యార్థి కూడా గొప్పగా చదువుకోవాలి అని రాజశేఖర్ రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకురావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ విద్యార్థులకి ఇవ్వటం జరిగింది. ప్రతి బిడ్డ కూడా ఇంజనీరింగ్ చదవాలి, డాక్టర్లు చదువుకోవచ్చు, మీకు నచ్చిన కోర్సులు చదువుకోవచ్చు అని రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థులకు, విద్యా వ్యవస్థకు, వైద్య రంగానికి ఎనలేని కృషి చేశారు. మరి మీరు ఏం చేశారు అటువంటి పనులు? మీరు ఈరోజు ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నారు, రాయలసీమకు నేనే నీళ్లు తెచ్చింది అంటున్నారు. రాష్ట్రానికి ప్రాజెక్టులు ఎవరు తీసుకొచ్చారు? ఎవరు తీసుకొచ్చారు? పద్నాలుగు సంవత్సరాల్లో మీరు పోలవరం పూర్తి చేయగలిగారా? గతంలో ఎన్డీఏతో మీరు పొత్తులో ఉన్నారు రెండు వేల పద్నాలుగు నుండి. పోనీ పోలవరాన్ని ఏమైనా చేయగలిగారా? రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు సీఎంగా ఉండగలిగారు. రాష్ట్రంలో ప్రాజెక్టులను మీరు ఏమైనా పూర్తి చేయగలిగారా? రాజశేఖర్ రెడ్డి గారు ప్రాజెక్టులను జలయజ్ఞం పేరుతో ఆయన అటు రాయలసీమ ప్రాంతాలకు ప్రాజెక్టులు తీసుకురావటం రాజశేఖర్ రెడ్డి గారి కృషి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెలుగొండ ప్రాజెక్టుకు ఆసియాలోని అతిపెద్ద రెండు సొరంగాలను ఆయన కంప్లీట్ చేశాడు. ఇటువంటి పనులు మీరు ఏదైనా నేను పూర్తి చేశాను అని చెప్పుకోలేరు. కానీ మళ్ళీ విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో భాగస్వామ్యం కాండి అని అంటున్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా ఇప్పుడు వరకు నెరవేర్చలేదు. కానీ మళ్ళీ vision two thousand forty seven అంటూ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రానికి మీరు ఏం చేస్తున్నారు? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీ వల్ల ప్రజలకు ఏం ఉపయోగం ఉంది? ఈ ఆ తొమ్మిది నెలల్లో రాష్ట్రానికి మీరు ఎంత అప్పులు చేశారు? వాటి గురించి ప్రజలకు తెలియజేయండి. ప్రజలకు ఈ తొమ్మిది నెలల్లో చేసిందేమీ లేకపోయినా లక్షన్నర కోట్లు అప్పు చేసి పెట్టారు.
గత ప్రభుత్వం మీద అప్పులు అప్పులు చేశారంటూ దుష్ప్రచారం చేశారు. గత ప్రభుత్వం పైన మీరు చేసినన్ని దుష్ప్రచారాలు ఇప్పటి వరకు దేశంలో ఏ ప్రతిప ఏ అధికార పార్టీ కూడా ఒక ప్రతిపక్ష నాయకుడిపై చేయలేదు. అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు మీ గురించి మీరు చెప్పుకోవడం తప్ప రాష్ట్రానికి మీరు ఏం చేశారు, ఫలానా మంచి పని నేను చేశాను అని చెప్పుకోవడానికి ఏముంది అని నేను chandrababu గారిని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను.